నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తల్లి ఉగ్ర రూపం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి, 2 రోజుల తర్వాత ఇంట్లో దీపావళి పార్టీ ఉంది. విషయం ఏమిటంటే ఈసారి మన పెళ్లి రోజు దీపావళి రోజు వచ్చింది. మీ అమ్మకి ఇప్పుడే వివరించి చెప్పండి, కనీసం ఆ రోజైనా నా మూడు చెడగొట్టొద్దని, ఆవిడ గదిలో నిశ్శబ్దంగా ఉండడం మంచిదని. ఆమె గది నుంచి బయటకొచ్చి ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే నేను దాన్ని అస్సలు సహించను. అప్పుడు ఆమె నా అత్తగారు అన్న విషయం కూడా నేను మర్చిపోతాను. నేను ఆవిడ్ని వెంటనే ఇంటి నుంచి గెంటేస్తాను. ఇక ఈసారి మీరు ఏం చేసినా నన్ను ఆపలేరు. నేను మీకు ముందే చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం అంటూ బబిత తన భర్త రాహుల్తో మాట్లాడుతుంది. ఇప్పుడు నీకేం కావాలి? మా అమ్మని ఆ గది నుంచి బయటకు రావద్దు అని నేను చెప్పాలి, అంతే కదా? సరే, నేను అమ్మకి ఈ విషయం చెప్పడానికి వెళుతున్నాను అనగానే, సరే మీరు మీ అమ్మ సంగతి చూసుకోండి, అయినా ఈ కలెక్టర్ గారు జనాలందరి సమస్యలు తీరుస్తారు, కానీ ఇంట్లో భార్య సమస్యకు మాత్రం పరిష్కారం వెతకలేరు. రేపు పార్టీకి మా అమ్మా నాన్నలు కూడా వస్తున్నారు. వాళ్ళందరి ముందు నా పరువు కాపాడాలంటే మీ అమ్మకి గట్టిగా వివరించి చెప్పండి, ఇంట్లో జరిగే ఈ పార్టీకి దూరంగా ఉండమని అనగానే, బయట సమస్యలతోనే తల పగిలి చస్తున్నాను, ఇంట్లో సమస్యలు కూడా తీర్చడానికి నువ్వు నా తల మీదే తెచ్చిపెడతావన్నీ అని చెప్పి రాహుల్ గది నుంచి బయటకొచ్చాడు. రాహుల్ తల్లి గదిలోకి వెళ్ళగానే ఇప్పుడు ఈవిడికి అర్థమయ్యేలా చెప్పాలి అంటూ గొనుక్కుంటూ, జనాలందరూ ఏమనుకుంటారు అన్న ఆలోచనతోనే నేను ఈవిడ్ని నా దగ్గర ఉంచుకుంటున్నాను. ఈవిడ వల్ల నా దీపావళి చెడిపోతే ఆవిడ గురించి గట్టిగా ఆలోచించాల్సిందే. అయితే ప్రస్తుతానికి కోపం చూపించాల్సిన పని లేదు, ప్రేమగానే చెబుదాం అనుకుంటూ మనసులోనే గొనుక్కుంటూ తన తల్లి జానకి గారి గదిలోకి వచ్చి, అమ్మా, 2 రోజుల్లో దీపావళి, అదే రోజు మా 10వ వివాహ వార్షికోత్సవం కూడా జరుగుతుంది అని చెప్పాడు రాహుల్. చాలా సంతోషం బాబు, మీ పెళ్ళై 10 సంవత్సరాలు గడిచిపోయాయి, నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, నీ సంతోషం ఎవరికి కావాలి కానీ ఆ రోజు నువ్వు ఇంట్లో ఎలాంటి హడావిడి చెయ్యక్కర్లేదు, ఆ రోజంతా నువ్వు నీ గదిలోనే ఉండాలి, నువ్వు నీ గదిలోంచి బయటకు రావడానికి వీల్లేదు. ఒకవేళ ఏ కారణం చేతైనా మీరు గదిలోంచి బయటకు వచ్చారంటే మేమేం చేస్తామో మీరు ఊహించను కూడా ఊహించలేరు అని చెప్పి తన తల్లి గదిలోంచి బయటకు వెళ్ళిపోయాడు రాహుల్. జానకి గారి కళ్ళు ఆ మాటలు విని కన్నీళ్లతో నిండిపోయాయి.
పిల్లలు బలవంతంగా నన్ను తమ దగ్గరే ఉంచుకున్నారు. వాళ్లకు వేరే మార్గం లేక, సమాజం ఏమనుకుంటుందో అన్న భయంతో నన్ను వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు తప్ప నా మీద కాస్తైనా ప్రేమ లేదు. దీపావళికి ఇంకా పెళ్లి రోజుకి జనాలందరినీ పిలిచి పార్టీ ఇస్తున్నారట. కానీ ఈ తల్లి ఆ పార్టీకి వెళ్ళడానికి అర్హురాలు కాదు అనుకుంటూ మౌనంగా బాధపడ్డారు జానకి గారు. 2 రోజుల తర్వాత ఆ రోజు ఆ ఇల్లంతా వంటల సువాసనతో నిండిపోయింది. అందరి నవ్వుల శబ్దం జానకి గారి చెవులకు చేరింది. అయితే ఆ రోజు ఆ వేడుకలో భాగమయ్యే ధైర్యం, ఆ ఆనందం పంచుకునే అదృష్టం ఆమెకెక్కడివి? ఆమె తన గదిలోనే నిశ్శబ్దంగా కూర్చుంది. కొడుకు కోడలు ఎన్ని ఆంక్షలు విధించినా ఆ వంటకాల సువాసనలు ఆవిడ్ని ఆకర్షిస్తున్నాయి. రాహుల్ చిన్నప్పుడు కొడుకుతో కలిసి దీపావళిని ఎంత సంబరంగా జరుపుకునేదాన్నో అనుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టారు జానకి గారు. కొడుకు పెళ్ళయ్యాక కలెక్టర్గా మారాక పూర్తిగా మారిపోయాడు. ఈసారి దీపావళితో పాటు వారి వివాహ వార్షికోత్సవం కూడా కలిసొచ్చింది కాబట్టి పార్టీ మామూలుగా కూడా ఉండదు. కొడుకు ఫ్రెండ్స్, ఆఫీస్ కొలీగ్స్, ఇంకా కోడలు తల్లిదండ్రులు, వాళ్ళ తరపు బంధువులను కూడా ఆహ్వానించారు. కానీ జానకి గారికి మాత్రం ఆ పార్టీలో ఆహ్వానం లభించలేదు. కోడలు తల్లిదండ్రులకు కూడా జానకి గారి పట్ల ప్రత్యేకమైన అభిమానం లేదు. ఏది ఏమైనా జానకి గారు తన గదిలో నుంచి చాలా అరుదుగా బయటకొచ్చేవారు. ఎందుకంటే ఆమె బయటికి రావడం చూస్తే కోడలికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆవిడ్ని ఎవరైనా చూడడం బబితకి ఇష్టం లేదు. తన అత్తగారు బయటికి రావడం వల్ల తన పార్టీ చెడిపోతుందని భావించింది. జానకి గారు తన భర్త కొడుకుతో చాలా ప్రకాశవంతమైన జీవితాన్ని, ఆనందకరమైన రోజుల్ని జీవించారు. ఇప్పుడు ఆవిడ జీవితం ఆరిపోయే దీపంలా మిణుకు మిణుకుమంటూ ఉంది. కొడుకు పాత సెంటిమెంట్స్ అన్నీ తొలగించేసుకున్నాడు. కానీ జానకి గారు మాత్రం ఆ సెంటిమెంట్స్ని వదలలేకపోతున్నారు. జానకి గారు తన భర్త ఫోటో ముందు గదిలో ఒంటరిగా కూర్చుని, మీరు చూస్తున్నారా, మీ కోడలు ఏదైనా మార్గం ఉంటే మీ అమ్మని ఇంట్లో నుంచి బయటకు పంపించేయండి అని మన కొడుకుతో చెబుతుంది. కానీ జనాలు ఏమనుకుంటారో, సమాజం ఏమంటుందో అన్న భయంతో నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం లేదని నాకు తెలుసు. అంత పెద్ద కలెక్టర్ తన తల్లిని చూసుకోలేకపోతున్నాడు అని అందరూ అనుకుంటారు. బహుశా ఈ కారణం వల్లే రాహుల్ నన్ను తన దగ్గర ఉంచుకుంటున్నాడు. ఇలా భర్త ఫోటోతో మాట్లాడుతూ ఉండగానే ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతలో ఒక్కసారిగా బబిత తన గది తలుపులు తెరిచింది. ఒక చీర తీసుకొచ్చి జానకి గారికిచ్చి, అత్తయ్య, ఈరోజు మీరు ఈ చీర కట్టుకోండి అని చెప్పింది. ఒకవేళ పొరపాటున ఈ గదిలోకి ఎవరైనా వస్తే మీరు పాత చీర కట్టుకుని ఉంటే మా గౌరవం పోతుంది. మీరు శుభ్రంగా రెడీ అయ్యి ఇక్కడ కూర్చోండి.
ఎవరైనా గదిలోకి వస్తే వాళ్ళు ఏమడిగినా నేనే సమాధానం చెప్తాను. మీరు అవును అని మాత్రమే సమాధానం చెప్పండి చాలు. ఎవ్వరికీ ఏది వివరించి చెప్పాల్సిన పని లేదు అంటూ చెప్పింది బబిత. బబిత ఇంకా మాట్లాడుతూనే ఉంది. కానీ జానకి గారు కోడలి మాటలు వింటూనే ఆవిడ దృష్టి మళ్ళీ వంటల వాసన వైపు మళ్ళింది. ఒక్కసారిగా బబిత ఆవిడ భుజాల మీద చెయ్యేసి ఆవిడని కుదిపింది. అత్తయ్య వింటున్నారా అనగానే ఆమె ఉలిక్కిపడి మామూలు స్థితిలోకొచ్చి, అలాగే కోడలా, ఈరోజు దీపావళి పండగ కోసం మీరు ఏమేం చేస్తున్నారు చెప్పండి అనగానే బబిత, ఓ గాడ్, ఈరోజు చాలా చేస్తున్నాం, చాలా వెరైటీ ఫుడ్స్ ప్రిపేర్ చేస్తున్నాం. నేను ఈరోజు ఇంట్లో ప్రత్యేకమైన పూజను ఏర్పాటు చేశాను. అయినా సరే మీరు బయటకు రావాల్సిన అవసరం లేదు. మీ గదిలోకి పొరపాటున ఎవరైనా వచ్చినా ఎక్కువగా మాట్లాడకండి అనగానే జానకి గారు సరే అన్నట్టు తలూపారు. అమ్మా బబిత, మీ యానివర్సరీ పార్టీని వదిలేయి, నేను కూడా ఇవాళ ఇంట్లో జరిగే పూజలో పాల్గొంటాను అనగానే బబిత, ఏం అక్కర్లేదు, ఇవాళ పూజ కోసం కూడా నేను చాలామందిని ఆహ్వానించాను. వాళ్ళందరి ముందు మీరు అక్కడ కూర్చుంటే నేను మిమ్మల్ని వాళ్ళకి ఏమని పరిచయం చెయ్యాలి? మిమ్మల్ని అత్తగారు అని చెప్పుకుంటే నా పరువంతా పోతుంది అంది బబిత. జానకి గారు బాధతో ఏమీ మాట్లాడలేక మౌనంగా కూర్చున్నారు. బబిత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాసేపటికి పని మనిషి కాంచన జానకి గారి గదిలోకి వచ్చింది. అప్పుడు జానకి గారు, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తెచ్చిపెడతావా అన్నారు. ఉదయం నుంచి ఒక బ్రెడ్ ముక్క, ఇంకో ఒకప్పుడు టీ మాత్రమే తాగాను అనగానే కాంచన అక్కడి నుంచి బయటకు వెళ్ళి కాసేపటి తర్వాత అక్కడికి మళ్ళీ తిరిగొచ్చి ఫుడ్ ప్లేట్ని జానకి గారికి ఇచ్చింది. పెద్దమ్మగారు భోజనం చెయ్యండి అని చెప్పింది. జానకి గారు కాంచన వైపు ఆశగా చూశారు. పెద్దమ్మగారు, ఇప్పుడే వంటకాలన్నీ రెడీ అవుతున్నాయి. మీరు ఆకలిగా ఉన్నానని చెప్పారు కదా, అందుకే మీ ఆకలి కాస్తైనా తీరుతుందని ఉదయం మిగిలిపోయిన ఈ ఆహారాన్ని తీసుకొచ్చాను. మీకు తెలుసు కదా, నేను అమ్మగారిని అడగకుండానే ఏదైనా వంటకం తీసుకొచ్చి మీకు పెడితే నా ఉద్యోగం పోతుంది అని. ఆ మాటలు వినగానే జానకి గారికి అంతా అర్థమైంది. ఆమె చాలా ఆకలితో ఉండడం వల్ల ఆ ఆహారాన్ని తీసుకొని గబగబా తినడం ప్రారంభించింది. ఆవిడ అలా తినడం చూసి కాంచన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె ఆలోచించడం ప్రారంభించింది. ఈవిడ్ని చూస్తే కలెక్టర్ గారి తల్లి అని ఎవరైనా అనుకుంటారా? ఇంత గౌరవం, డబ్బు, సమాజంలో ఇంత హోదా, పలుకుబడి ఉంది ఆయనకి. కానీ ఈవిడ కంటే నా పరిస్థితే బాగుంది. కొడుకు కోడలు కూలి పనులు చేసుకుంటున్నారు.
నేను పని చేస్తున్నాను. అయినా సరే కనీసం అందరం కలిసి భోజనం చేస్తాం. నా కొడుకు కోడలు నాకెంతో విలువిస్తారు. ఇక్కడ కలెక్టర్ కొడుకు దీపావళి రోజున అందరికీ స్వీట్లు పంచుతాడు. అంతేకాకుండా తన వార్షికోత్సవం పార్టీ కోసం అందరికీ చాలా కాస్ట్లీ ఫుడ్ భోజనాలు పెడతాడు. కానీ అతని తల్లి ఆకలితో ఈ గదిలో మగ్గిపోతుంది అనుకుంటూ ఉండగానే కాంచనాని బబిత పిలవటంతో బబిత గొంతు వినగానే కాంచన గబగబా బయటికి వెళ్ళబోయింది. అప్పుడు జానకి గారు, కాంచన, ఈ కొంచెం ఆహారం నా ఆకలిని తీర్చలేదు, నాకు ఇంకా ఆకలిగానే ఉంది అనగానే కాంచన, పెద్దమ్మగారు, నాకు అవకాశం దొరికిన వెంటనే మీకోసం ఏదైనా తీసుకొచ్చిస్తాను, నేను ఇప్పుడు వెళ్ళాలి, అమ్మగారు పిలుస్తున్నారు అని చెప్పి గబగబా వెళ్ళిపోయింది. జానకి గారు తన కోడలు తన కోసం తీసుకొచ్చిచ్చిన చీరను బయటకు తీసి చూసుకొని చాలా సంతోషించారు. కోడలు దీపావళి రోజున నాకు మొదటిసారి చీర కొనిచ్చింది. దీంతో పాటు బ్లౌజు లంగా కూడా ఇచ్చుంటే బాగుండేది. ప్రస్తుతానికి నేను పాత చీరనే కట్టుకున్నాను. కాసేపటి తర్వాత అతిథులందరూ వస్తారు, నేను చీర మార్చుకోవాలి, లేదంటే ఎవరైనా వచ్చి నన్ను ఈ పాత చీరతో చూస్తే కోడలు పెద్ద రాద్ధాంతం చేసేస్తుంది అనుకుంటూ జానకి గారు స్నానం చేసి చీర మార్చుకున్నారు. కాసేపటికి అతిథులందరూ రావడం మొదలైంది. బయట చాలామంది జనం కుమికూడి కేక్ కట్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రాహుల్ ఇంకా బబిత కేక్ కట్ చేయడానికి ముందుకొచ్చిన వెంటనే రాహుల్ స్నేహితులలో ఒకళ్ళు, రాహుల్, జానకి ఆంటీ ఇంట్లోనే ఉన్నారు కదా, ఆమెను కూడా పిలవండి, ఈ సమయంలో పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అని చెప్తారు కదా అందరూ. ముందుగా ఈరోజు దీపావళి పండగ, అంతకంటే ముఖ్యంగా మీ 10వ పెళ్లి రోజు కాబట్టి ఆంటీ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది కదా అనగానే మిగిలిన స్నేహితులందరూ కూడా అవును రాహుల్, ఆంటీని కూడా పిలవండి అనడం మొదలుపెట్టారు. అందరి మాటలు విన్న రాహుల్ బబిత వైపు చూసి మాట్లాడు అన్నట్టు సైగ చేయగానే బబిత, అయ్యో అన్నయ్య, విషయం ఏమిటంటే ఈరోజు అత్తయ్య గారి ఆరోగ్యం అస్సలు బాగోలేదు. అంతేకాకుండా దీపావళి అంటే అత్తయ్య గారికి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే దీపావళి రోజునే మా మావయ్య గారు చనిపోయారని, కాబట్టి ఆవిడ్ని ఇబ్బంది పెట్టొద్దని ఆవిడే నన్ను చాలా వారించారు. లేకపోతే ఆమెని ఈ సందర్భంలో మా పక్కనే ఉంచుకోవాలని, ఆవిడ చేతుల మీదగానే కేక్ కటింగ్ జరగాలని మాకు కూడా చాలా కోరికగా ఉంది. అయితే ఆవిడ మనసేం బాగోలేదు, అందుకే ఆవిడ కోరిక మేరకు మేము ఆమెను గదిలోనే ఉంచేశాం. నేను ఆవిడ కోడల్ని, ఆవిడ ఆజ్ఞని ఎలా కాదంటాను అంటూ తన మాటలతో అందరినీ సంతోషపెట్టిన బబిత రాహుల్తో కలిసి కేక్ కట్ చేసింది. పార్టీకి వచ్చిన అందరూ తింటూ తాగుతూ బిజీ అయిపోయారు. ఇంతలో కాంచన ఒక ప్లేట్లో ఆహారం తీసుకోవడం ప్రారంభించింది. వెంటనే బబిత ఆమెను తిట్టి, ఏం చేస్తున్నావు? ఈ ఆహారం ఎవరి కోసం తీసుకెళ్తున్నావు? నువ్వు తింటున్నావా అనగానే పెద్దమ్మగారికి ఆకలేస్తుందని ఆవిడ పొద్దున మిగిలిన కొంచెం అన్నం మాత్రమే తిన్నారని కాంచన చెప్పింది. ఆ కొంచెం ఆవిడకు సరిపోతుంది. ఈ వయసులో అతిగా తింటే అరగదు. రేపేదైనా ఆరోగ్యం బాగోకపోతే చూసేదెవరు? నిశ్శబ్దంగా ప్లేట్ అక్కడ పెట్టేసి నీ పని నువ్వు చూసుకో, అత్తయ్య గారి సంగతి నేను చూసుకుంటాను. ఇక్కడ అతిథులందరూ నిలబడున్నారు. మీరు పెద్దమ్మగారు పెద్దమ్మగారు అంటూ ఆవిడ నామజపం చేస్తున్నారు. మీకు జీతం ఇచ్చేది ఆమెనా లేక నేనా అనగానే పాపం కాంచన ప్లేట్ అక్కడ పెట్టేసి తన పనిలో నిమగ్నమైంది. బబిత తన స్నేహితులతో బిజీ అయిపోయింది. అప్పటికే రాత్రి 11 గంటలయ్యింది. ఇప్పటి వరకు జానకి గారికి ఎవ్వరూ భోజనం పెట్టలేదు. ఆవిడ ఆకలితో మూలుగుతూనే ఉంది. కానీ ఆవిడ ఆకలిని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఆకలికి తట్టుకోలేకపోతున్నారు జానకి గారు. కానీ పార్టీ ఇంకా కొనసాగుతూనే ఉంది. సమయం గడుస్తున్న కొద్దీ జానకి గారికి సహనం నశించింది. చివరగా లేచి తన గదిలోంచి బయటకొచ్చి చిన్నపిల్లలా చుట్టూ చూడడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా రాహుల్ కళ్ళు జానకి గారి మీద పడగానే బబిత దగ్గరికెళ్ళి మెల్లగా అన్నాడు, బబిత, ఇవాళ అమ్మ తన గది నుంచి బయటకు రాకూడదని చెప్పా కదా. ఈ పార్టీకి చాలా పెద్ద మనుషులు వచ్చారు. అమ్మని చూశారనుకో ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చేయడం లేదు. నీ మీద నాకు అసలు చాలా కోపం వస్తుంది. ఆవిడ్ని ఎవ్వరూ చూడకముందే అమ్మని లోపలికి తీసుకెళ్ళు అన్నాడు. బబిత గబగబా ఆవిడ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడ్ని గదిలోకి తోసేసి ఆవిడ చెవి దగ్గర గుసగుసలాడింది. అత్తయ్య గారు, మిమ్మల్ని బయటకు రావద్దని చెప్పాను కదా, మీరెందుకు వినరు అని కోపంగా అరుస్తుండగా పార్టీలో ఉన్న వ్యక్తులు కొందరు తన వైపు చూడడం గమనించిన బబిత తన కోపాన్ని దాచిపెట్టి చాలా గౌరవం ఉన్నట్టు నటిస్తూ, అత్తయ్య గారు లోపలికి రండి, విశ్రాంతి తీసుకోండి అంటూ ప్రేమగా చెప్తుంది. జానకి గారు ఆకలితో బాధపడుతున్నారు. అందరి ముందు ఆవిడ, కోడలా, ఈ దీపావళి రోజు మీరు నన్ను గదిలో బంధించారు. చాలాసేపటి నుంచి నాకు భోజనం పెడతారేమోనని ఆకలితో గదిలోనే ఎదురు చూస్తూ ఉన్నాను. నాకు బాగా ఆకలిగా ఉంది, నాకు తినడానికి ఏమైనా ఇవ్వండి అంటున్న జానకి గారి గొంతు వినగానే అందరి దృష్టి ఆమె వైపుకు మళ్ళింది. అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూడడం ప్రారంభించారు. ఈ కలెక్టర్ గారు అందరికీ భోజనాలు పెడుతున్నారు. దీపావళి సందర్భంగా ఇంత పార్టీ అరేంజ్ చేశారు. కానీ ఇంత పెద్ద కలెక్టర్ తల్లి ఇంకా ఆకలితో దాహంతో అలమటిస్తోందని ఒక మహిళ మరో మహిళ చెవులో గుసగుసలాడింది.
పార్టీలో ఉన్న మరికొందరు కూడా నోరు మెదపడం మొదలుపెట్టారు. చివరగా బబిత జానకి గారిని బలవంతంగా గదిలోకి లాగి తలుపు వేసేసింది. ఆవిడ్ని బెడ్ మీదకి తోస్తూ, మీరు బయటకు వస్తే జాగ్రత్త, నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు. ఇలా బయటకొచ్చి అందరి ముందు మీ కొడుకు పరువు తీయడానికి మీకు సిగ్గుగా లేదా? మీరు బయట చేసిన డ్యామేజ్ని ఎలాగైనా మేనేజ్ చేయాలి అంటూ జానకి గారు ఏమీ మాట్లాడకముందే బబిత ఆవిడ మొహం మీద డోరేసేసి బయటకు వచ్చేసింది. అందరి ముందు కాంచనాతో చెప్పింది, కాంచనా, త్వరగా అత్తయ్య గారికి ప్లేట్లో ఆహారం పెట్టిస్తాను, తీసుకెళ్ళి ఆవిడకిచ్చిరా. 2 గంటలకు ఒకసారి ఆవిడ ఆహారం తీసుకుంటారు కదా. ఆవిడ కొంచెం సేపటి క్రితమే భోజనం చేశారు. ఇప్పుడు నాకు మళ్ళీ ఆకలి అనిపిస్తుంది, భోజనం కావాలి అని అడుగుతున్నారు. అయితే వాళ్ళని మనం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు అంటూ అక్కడున్న గెస్ట్లతో చెబుతుంది. బబిత చెబుతున్న ఆ మాటలు విన్న కాంచన ఆశ్చర్యపోయింది. కాంచన త్వర త్వరగా ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని జానకి గారి గదిలోకి తీసుకెళ్ళింది. జానకి గారు చాలా ఏడుస్తున్నారు. కాంచనను చూడగానే, చూడు కాంచన, నా కోడలు నన్నెంత గట్టిగా నెట్టేసిందో, నా చెయ్యి మొత్తం కొట్టుకుపోయింది అంటూ కాంచనకి చూపించింది. పాపం జానకి గారి చెయ్యి రక్తం కూడా కారుతుంది. వెంటనే కాంచన తన చీర పైట చెంగును చించి త్వర త్వరగా ఆవిడ చేతికి కట్టు కట్టింది. ఏం పర్లేదమ్మా, మీరు ముందు భోజనం చేయండి, మీ చేతికి నేను ఆయింట్మెంట్ రాస్తాను అంటూ కాంచన స్వయంగా జానకి గారికి భోజనం తినిపించబోయింది. కడుపులో ఆకలితో పోలిస్తే గాయం నొప్పి కూడా ఆవిడకి తక్కువగానే అనిపించింది. అప్పుడు కాంచన, పెద్దమ్మగారు, మీకు ఒక విషయం చెప్పనా? పండగ రోజుల్లో కూడా కనీసం మీ అబ్బాయి కానీ మీ కోడలు కానీ మీతో ఒక్క మాట కూడా మాట్లాడరు. మిమ్మల్ని అసలు మనిషిగా కూడా లెక్క చేయరు. అయినా సరే మీరు ఇవన్నీ ఎందుకు సహిస్తున్నారు? మీకు ఏం తక్కువ? అన్నీ ఉన్నాయి. అలాంటప్పుడు కొడుకు కోడల మీద ఎందుకు ఆధారపడుతున్నారు? మీకు మీ ఊర్లో భూములు, ఆస్తులు, ఇళ్ళు, పొలాలు అన్నీ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు రోజు మీతో పాటు ఉండే ఒక పని మనిషిని మీకోసం నియమించుకోవచ్చు అనగానే జానకి గారు, ఈ వయసులో నాకు కుటుంబం యొక్క ప్రేమాభిమానాలు అవసరం. నేను అక్కడ ఒంటరిగా ఉండి ఏం చేస్తాను? గ్రామంలో వ్యవసాయ పనుల ద్వారా వచ్చిన డబ్బులన్నీ కొడుకు కోడలు తమ దగ్గరే ఉంచుకుంటారు. వాళ్ళు తప్ప నాకు ఇంకెవరున్నారు? ఆ విషయం వాళ్ళిద్దరికీ బాగా తెలుసు. నా భర్త నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కొడుకు కూడా లేకుండా నా జీవితాంతం ఎలా గడపను?
కొడుకు కోడల్ని వదిలేసి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అమ్మా, భర్త లేకపోయినా సరే కొడుకుని పెద్ద చేసి కలెక్టర్ని చేసి భూములు ఆస్తులు అన్ని విధులు నిర్వహిస్తూ వచ్చారు మీరు. కానీ ఈరోజు రెండు పూట్ల భోజనం కోసం కొడుకు కోడలి మీద ఆధారపడాల్సిన చెడ్డ బ్రతుకు మీరు బ్రతకాల్సిన పని లేదు. మీకు ఇక్కడ ఎలాగోలా భోజనం లభిస్తుంది కాదనను, కానీ తినే రెండు ముద్దల్ని కూడా ఆత్మగౌరవంతో తినండి. నా కొడుకు నా విషయంలో ఇలా గనక చేస్తే నేను అతనితో సంబంధం తెంచేసుకుంటాను. నాకు చదువు సంధ్యలు ఆస్తిపాస్తులు ఏమీ లేవు, అయినా సరే ఆత్మగౌరవం కోసం నేను ఏమైనా చేస్తాను. కానీ మీరు నాలాగా చదువులేని వాళ్ళు కాదు, విద్యావంతులు ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళు. అయినా సరే మీకు ఈ పరిస్థితి ఏమిటి అంటూ ఉండగానే బబిత కాంచనను పిలిచి బయటకు రమ్మంది. కాంచన గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాంచన బయటకు వెళ్ళిన వెంటనే జానకి గారు ఆలోచించడం మొదలుపెట్టారు. ఒక నిరక్షరాస్యురాలు, పేదింటి ఆడపడుచు అంత ధైర్యం చూపగలిగితే నేనెందుకు చూపించలేను అంటూ కన్నీళ్లు తుడుచుకొని భోజనం ప్లేట్ని పక్కన పెట్టేసింది. ఇది గౌరవప్రదమైన భోజనం కాదు, ఎంతో అవమానించి ఎన్నో మాటలని నాకిచ్చిన భోజనం, దీన్ని నేను ఎలా తింటాను అనుకుంటూ ఆ ప్లేట్ని అస్సలు ముట్టుకోనే లేదు జానకి గారు. కాసేపు అయ్యాక ప్లేట్ తీసుకెళ్లడానికి కాంచన గదిలోకి వచ్చినప్పుడు ఆ ప్లేట్లోని ఆహారం మొత్తం అలాగే ఉండటంతో జానకి గారు తన భర్త ఫోటో వైపు చూస్తూ ఉండడం చూసి కాంచన, ఏమైందమ్మా, నువ్వేమీ తినలేదా అని అడగగానే జానకి గారు, ఈ అవమానపు భోజనం నాకొద్దు, దాన్ని వెంటనే తీసుకెళ్ళిపో అన్నారు జానకి గారు. ఆవిడ నొప్పించి భోజనం తినిపించేందుకు కాంచన శాయశక్తులా ప్రయత్నించింది. కానీ ఆవిడ భోజనం చెయ్యలేదు. బయట పార్టీ అంతా అయిపోయింది. బబిత, రాహుల్ కూడా గదిలోకొచ్చారు. వాళ్ళు రావడం రావడమే దీపావళి పటాకుల్లాగా జానకి గారి మీద వర్షం కురిపించారు. నువ్వు బయటకు రావాల్సిన అవసరం ఏముందమ్మా, నీకు అన్ని గదిలో కూర్చోబెట్టి ఫ్రీగా ఇస్తున్నాము. ఇప్పటికీ మీరు చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తున్నారు. మీరు తినడం మర్చిపోయేంతగా ఏ విషయంలో నిమగ్నమై ఉన్నారు అనగానే జానకి గారు, నాకిక్కడ కొంచెం కూడా గౌరవం లేదు, మీరిద్దరూ నన్ను కనీసం మనిషిగా కూడా చూడడం లేదు అన్నారు. వెంటనే బబిత, విన్నారా మీ అమ్మగారి మాటలు? ఆవిడ మాటలు నేను అస్సలు సహించలేను. ఆవిడని తిరిగి ఊరికి పంపించేయండి, లేదంటే వృద్ధాశ్రమంలో వదిలేయండి అనగానే రాహుల్, నువ్వు చెప్పింది నిజమే, రేపే అమ్మను ఊరికి పంపిస్తాను అన్నాడు. త్వరగా పంపించేయండి, అక్కడికి వెళ్ళి ఒంటరిగా ఉంటే గాని తెలిసిరాదు మన విలువ అంది బబిత. జానకి గారు మౌనంగా ఉండి కొడుకు కోడలు సంభాషణ అంతా వింటున్నారు. కాంచన జానకి గారిని ఆశ్చర్యంగా చూసింది. తుఫాను ముందర ప్రశాంతత అంటే ఇదేనేమో అని అనుకుంది. కానీ జానకి గారి మనసులో ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారో తనకు అర్థం కాలేదు. తర్వాత రోజు రాహుల్ జానకి గారిని ఊరికి పంపించాడు. గ్రామానికి చేరుకున్న జానకి గారు మొదట తన లాయర్ని పిలిపించి తన భర్త రాసిన వీలునామాని చదివారు. అప్పుడు జానకి గారికి అర్థమైన విషయం ఏమిటంటే, తన భర్త పేరు మీదున్న ఆస్తిపాస్తులన్నీ జానకి గారి పేరు మీద రాసున్నాయి. జానకి గారి తదనంతరం ఆ ఆస్తులన్నీ ట్రస్ట్ పేరు మీదకు వెళతాయి. వృద్ధులు మరియు అనాథ పిల్లల్ని చూసుకుంటుంది ఆ ట్రస్ట్. భర్త రాసిన వీలునామా చూసి జానకి గారు చాలా ఆశ్చర్యపోయారు. బహుశా తన భర్తకి తన కొడుకు కోడలి స్వభావాలు ముందుగానే తెలుసేమో అనుకుంది. జానకి గారు అప్పట్నుంచి ఆ ట్రస్ట్ని చూసుకోవడం మొదలుపెట్టారు. ఒకరోజు జానకి గారు కాంచనకి కబురు చేసి పిలిపించారు. కాంచన ఊరికి వచ్చి జానకి గారి బాధ్యతలన్నీ తీసుకుని జానకి గారితోనే కలిసి జీవించడం మొదలుపెట్టింది. జానకి గారు ఇప్పుడు ఆత్మగౌరవంతో కూడిన శాంతికరమైన భోజనం తింటున్నారు. ఆ తరువాత జానకి గారు వ్యవసాయ భూముల్లో వచ్చే ఆదాయాన్ని రాహుల్కి పంపకుండా తన దగ్గరే ఉంచుకున్నారు. రాహుల్ తన ఖాతాలో డబ్బులు పడకపోవటంతో అతను ఇంకా అతని భార్య బబిత ఇద్దరూ ఊరికి చేరుకున్నారు. ఊరికి రాగానే జానకి గారి గొప్పతనం చూసి రాహుల్, అమ్మా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఈసారి వ్యవసాయానికి సంబంధించిన డబ్బులు నా అకౌంట్లోకి రాలేదు. నా అకౌంట్లోకి డబ్బులు ఎందుకు రాలేదు? ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు నువ్వు నన్ను అడగాలి కదా అనగానే జానకి గారు, నేను ఎందుకు అడగాలి బాబు నిన్ను అన్నారు. అసలు ఎవర్రా నువ్వు? ఇప్పుడు ఈ డబ్బంతా నా ఖాతాలోనే ఉంటుంది అనగానే, ఇప్పుడు ఆ డబ్బుతో నువ్వేం చేస్తావు అంటూ అడిగాడు కొడుకు. తను నివసించే ఇంట్లో సగం భాగం పేద పిల్లలకి స్కూల్ కోసం ఇచ్చారు అత్తయ్య గారు అంది బబిత. కోడలా, జాగ్రత్తగా మాట్లాడు. ఈ ఇల్లు మీ నాన్నేమీ నీ కట్నం కింద ఇవ్వలేదు. ఈ ఇల్లు నాది. రాహుల్, ఏమన్నావు నువ్వు? నేను నిన్ను అడగాలా? ఎందుకు అడగాలి నిన్ను? ఈ ఆస్తి నాది కాబట్టి నేను దాన్ని నా ఇష్ట ప్రకారం ఖర్చు పెడతాను. అయినా ఈ విషయాలన్నీ చెప్పడానికి మీరెవరు అనగానే రాహుల్, అమ్మా నువ్వు అలాంటి మాటలు ఎందుకు చెప్తున్నావు? నేను నీ కొడుకు, ఇంకా తను నీ కోడలు. నీ మంచి చెడ్డలు మాకంటే బాగా ఎవరికి తెలుసు అనగానే, ఇంట్లో ఏ పండగో ఫంక్షనో వస్తే తల్లి భోజనం కోసం తహతహలాడేలా చేస్తున్నారు. మీరేం కొడుకు కోడళ్ళు? అలాంటి కొడుకు కోడలు నాకొద్దు. ఏది ఏమైనా నిన్ను ఈ ఆస్తంతటి నుంచి, నా ఇంటి నుంచి ఇప్పుడే మిమ్మల్ని గెంటేస్తున్నాను. కాబట్టి ఈ ఊర్లో నీకేమీ మిగల్లేదు. ఇప్పుడు మీరు సిటీ నుంచి ఇక్కడికి పరిగెత్తుకుంటూ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పండగలన్నీ నువ్వు నీ భార్య హాయిగా జరుపుకోండి అనగానే బబిత, అత్తయ్య గారు మీరు ఇలా ఎలా చేయగలరు? ఖచ్చితంగా ఈ కాంచనానే మీకు ఇవన్నీ నేర్పించుంటుంది అంటూ బబిత కాంచనా వైపు వెళ్ళగానే జానకి గారు బబితని లాగిపెట్టి కొట్టారు. కాంచనని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీల్లేదు. ఈ రోజు వరకు మీరు నాకు ఎలాంటి సేవ చేయలేదు. కాంచన నా విషయంలో చేసిన సేవలు నా మరణానంతరం కూడా గుర్తుంటాయి. కాంచన నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను ఆదరంగా చూసింది. తను ఇప్పుడు నాతో పాటే ఈ ఇంట్లోనే ఉంటుంది అంటూ కొడుకు కోడల వైపు చూస్తూ, నా మరణానంతరం కూడా మీరిక్కడికి రాకండి. నా కొడుకు నా అంత్యక్రియలప్పుడు చితి వెలిగించకూడదు. ఈ ఊర్లోని ఏ మనిషి వెలిగించినా నాకు పర్వాలేదు, కానీ కొడుకు మాత్రం నాకు తలకొరివి పెట్టడానికి వీల్లేదు. కనీసం ఇక్కడ ప్రజల్లో అయినా కాస్త మానవత్వం ఉంది, కానీ మీలో అది లేదు. నా ఇంట్లో నుంచి బయటకెళ్ళండి, ఇంకెప్పుడూ తిరిగి రాకండి అంటూ తనని ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన కొడుకు కోడలితో అన్నారు జానకి గారు. జానకి గారి ఉగ్రరూపం చూసి కొడుకు కోడలు ఇద్దరూ చెలించిపోయారు. అప్పుడు జానకి గారు రెండు చేతులు జోడించి, నన్ను ఇక్కడ ప్రశాంతంగా బతకనివ్వండి, మళ్ళీ నా జీవితంలో జోక్యం చేసుకోకండి. ఈ రోజుతో మీకు నాకు మధ్య ఉన్న బంధం ఏదైనా కాస్తో కూస్తో మిగిలుందే అది కూడా తెగిపోయింది. మీరు ఈ తల్లి ఎలా ఉందో చూడ్డానికి ఇప్పుడు రాలేదు, డబ్బు కోసమే కదా నా దగ్గరకు వచ్చారు. నా ఆస్తిలోంచి ఒక్క రూపాయి కూడా మీకు దక్కదు. మీరు వెంటనే నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి అని చెప్పారు జానకి గారు. జానకి గారి విషయంలో కొడుకు కోడలు చేసిన క్రియలకు ఫలితంగా జానకి గారిని ఆ రోజు ఇంటి నుంచి వెళ్ళగొట్టిన కొడుకు కోడలు ఇప్పుడు ఒట్టి చేతులతోనే సిటీకి బయలుదేరారు. ఇంకెప్పుడూ తిరిగి తల్లి దగ్గరకు రాలేదు. కాంచన ఇంకా కాంచన భర్త జానకి గారికి సేవలు చేస్తూనే ఉన్నారు. కొడుకు కోడలు తల్లి పట్ల తమ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించనప్పుడు ఆస్తిలో తమ హక్కుల్ని మాత్రం ఎలా పొందగలుగుతారు? కాబట్టి జానకి గారి భర్త సంపాదించిన ఆస్తులు జానకి గారు చనిపోయాక కూడా ఒక్క రూపాయి కూడా కొడుకు కోడలికి చెందలేదు. ఆ ఆస్తంతా ట్రస్ట్కే ఇచ్చేశారు జానకి గారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? జానకి గారు కొడుకు కోడలి విషయంలో తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.